నమస్తే అండి, welcome to R S creation farming అండి. ఈ వారం మనం హుస్నాబాద్ అంగడిలో ఉన్నాము. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర దాకా ఉంటుందండి అంగడి అనేది. ఈ వారం మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఈ వారం జీవాలు తక్కువనే వచ్చినాయండి. పొట్టెల పిల్లలు కూడా తక్కువనే వచ్చినాయి. పెద్ద సైజు పిల్లలు వచ్చినాయండి. ఈ సైజు పిల్లలు ఎక్కువ ఉన్నాయి. మనకు కనబడేటువంటి పిల్లలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో ఈ వారం. ఓకే అండి, దీని అడ్రస్ వచ్చేసి హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఈ స ఈ సర్వేడింగ్ చాలా పెద్ద అంగడి అండి ఇవి, ఆవులకు కానీ బళ్ళకు కానీ గొర్రెలకు కానీ. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి ఏ విధంగా ఉన్నాయో రేటు తెలుసుకుందాం. మన బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది అంగడి, రామవరం రోడ్డుకి ఇది. అడుగుదాం, రేట్లు అడుగుదాము. ఓకే అండి, పొట్టెల పిల్లలు అడుగుదాం అన్నగారు రేటు. అన్న ఎన్ని పిల్లలు తెచ్చారు?
మామూలు తెచ్చినాము.
పదమూడు తెచ్చారా? జత ఏం రేటు చెప్తాను?
జత నేను తొమ్మిది పద్దెనిమిది వేలు చెప్తున్నాను.
పద్దెనిమిది వేలు చెప్తున్నాను. జత పద్దెనిమిది వేలు చెప్తున్నా అండి. ఈ రకం ఉన్న పిల్లలు అయితే బార్గెన్ అన్నా చిన్న పెద్ద కలిసి పద్దెనిమిది వేలు చెప్పినావు.
చిన్న పెద్ద అన్ని చిన్న పెద్ద అన్ని కలిపి పద్దెనిమిది పద్దెనిమిది
చెప్పడం మాత్రం పద్దెనిమిది వేలు చెప్పినండి జత. బార్గెనింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
తగ్గుతుంది.
వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ రకం అవుతున్నాయి పిల్లలు అయితే. ఓకే, ఫైనల్గా ఏమొస్తుంది అన్న?
లాస్ట్ పదిహేడుకి ఇస్తా బాబా.
పదిహేడుకి ఇస్తావు. ఇవ్వడం మాత్రం పదిహేడుకి ఇస్తా అంటున్నాను. ఈ రకమైన పిల్లలు అయితే ఎనిమిదిన్నరతో ఇస్తా అంటుండు. ఇంకా మనం భయాన్ని పెట్టి మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయండి. వాళ్ళు చెప్పింది ఇంకా ఫైనల్ ఏం కాదు. ఓకే ఓకే అన్న. ఈ రకం ఉన్నాయండి పెద్ద సైజు పొట్టేలు పిల్లలు. గట్ల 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 అంతే అంతే బాబు. ఈ సందాకి ఈ రేట్లు ఉన్నాయని తెలియడానికి. ఎన్ని తెచ్చారు ఈ వారం పొట్టేళ్ళు? ఎన్ని తెచ్చారు? యాభై తెచ్చినావా? ఏం ధర చెప్పినావు? పదిహేను వేలకు ఒకటి, అంటే ముప్పై వేలు జోడి. కొద్దిగా ఎక్కువనే చెప్తున్నాండి రేట్ అయితే, ముప్పై వేలు జోడి అంటాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందని వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు. చెప్పడం మాత్రం ముప్పై వేలు జోడి చెప్పిండు, తగ్గుతుంది ఖచ్చితంగా. మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేట్ అనేది తగ్గుతుంది. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇంతకుముందుకు పోయినాయి అండి, ట్వంటీ ఫైవ్కి ఇచ్చిండు. ఇళ్ళకెళ్ళి మూడు గుంజుకున్నారు వాళ్ళు, మూడు జతలు గుంజుకున్నారు. ఇరవై ఐదు తోటి ఇచ్చిండు. ఇళ్ళకెళ్ళి పిల్లలు తీసుకున్నాడు ఆయన. ఎనిమిది పొట్టెల పిల్లలు అండి, చిన్న సైజు పిల్లలు. సిక్స్టీన్ థౌజండ్ జోడీ చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదా, మనం మాట్లాడుకోవచ్చు. చెప్పడం మాత్రం పదహారు వేలు చెప్పిండు. చిన్న సైజే ఉన్నాయి.
ఓకే, పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయండి. జర సైజు కొంచెం పెద్దగానే ఉన్నాయి. మూడు పొట్టేలు తెచ్చినాం. రెండేనా పొట్టేలు, ఒకటి గొర్రెనా? ఈ రెండు పొట్టేలకి ఏం చెప్పినావే? ముప్పై రెండు. చెప్పడం మాత్రం ముప్పై రెండు వేలు చెప్పినండి. బేరం అనేది చేసుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి. పదహారు వేల కోటి చెప్పిండు. ఓకే, పెద్ద సైజు ఉన్నాయండి, హెవీ సైజు పొట్టేలు ఉన్నాయి. రేట్ ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాము. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయండి, సైజులు బాగున్నాయి పిల్లలు. ఓకే అన్న, ఎన్ని పిల్లలు తెచ్చినావు?
పది
పది పిల్లలు తెచ్చినావు. ధర ఏం చెప్తున్నావు? లక్ష అరవై. పదహారు వేలు కూడా చెప్తున్నావు. ఓకే, ముప్పై రెండు వేలు జోడి చెప్పినండి. ఈ రకమైన పిల్లలు అయితే ఎంత వెళ్తుంది మాంసం? ఎంత వెళ్తా అనుకుంటున్నావు? పదిహేను దాకా వెళ్తుంది. అంటే దీని లైవ్ వెయిట్ ఒక ముప్పై ముప్పై ఐదు వస్తుందా? లైవ్ వెయిట్ థర్టీ ఫైవ్ దాకా వస్తా అని చెప్తున్నాండి. ఈ రకమైన పిల్లలు అయితే చెప్పడం మాత్రం పదహారు వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదండి. పదహారు వేలు అంటే కొంచెం ఎక్కువనే కానీ మరి చెప్పడం చెప్తాం కానీ బేరం అనేది ఉంటే తగ్గుతుంది కాబట్టి. ఓకే, ఫైనల్గా ఏమి ఇచ్చి పెడతాం మరి? ఒకటి నలభై, ఒకటి ముప్పై. ఓకే సరే, పదమూడు పద్నాలుగు వేలతో ఇస్తా అంటున్నా ఒక్కొక్క పిల్ల. ఈ రకం ఉన్నాయండి పిల్లలు, బాగానే ఉన్నాయి పిల్లలు, క్వాలిటీ మాత్రం బాగున్నాయి, సైజులు ఉన్నాయి మంచి. అమ్మ ఎన్ని పిల్లలు తెచ్చారు? ఆయనకే కదా. ఓకే, ఇరవై రెండు పిల్లలు తెచ్చినావా? ఓకే, ఏం ధర చెప్తున్నా ఇరవై రెండు పిల్లలకి? లక్ష యాభై. ఈ రకం ఉన్నాయండి పొట్టే పిల్లలు. లక్ష యాభై వేలు చెప్తున్నారు ఇరవై రెండు పిల్లలకి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇరవై రెండు పొట్టేల పిల్లలు ఇవి. ఫైనల్గా ఏమొస్తుంది అన్న మరి? లక్ష ముప్పై. ఓకే రైట్, లక్ష ముప్పైకి ఇస్తా అంటున్నాండి. ఈ రకమైన పిల్లలు అయితే. వ్యాపారమేనా రైతా మీరు? వ్యాపారం వ్యాపారమే రైతేనా? అవునా? అంటే మీరు చదివిరా?
కొన్ని
ఆహా, ఓకే ఓకేనా, రైట్ రైట్. ఓకే, కొన్ని కటింగ్ పర్పస్ అండి, కొన్ని ఎలువాటి గోళ్ళు వెళ్తాయి అంటుండే.
నాకు లేవు అంగట్లో
ఇలా రేటు ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాము. ఈ రకమైన గోల్డ్ అయితే.
మత్తుకుంటుంది తీయనా.
అన్న ఎన్ని గోల్డ్ తెచ్చినావు? ఇరవై ఐదు గోల్డ్ తెచ్చినావా? ఏం ధర చెప్తున్నావు? పద్దెనిమిది వేలు జత. ఈ రకం ఉన్నాయండి, పద్దెనిమిది వేలు జత చెప్తాడు.
మేము బేరం చేయలే కానీ బేరం చేసినా చూసి అమ్మతోడు
జత పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. ఈ రకమైన గోల్డ్ అయితే.
పుల్ల దిగబడి
కొన్ని కటింగ్ పర్పస్కి వెళ్తే, కొన్ని ఎలువాటికి వెళ్తాయి అని చెప్తాడు.
నన్ను దండపడ పిల్ల దాంతో నడవలు దండ కొట్టి
కదిరి సైడ్ పిల్లలు అండి, పన్నెండు వేలు చెప్తుండ్రు ఈచ్ వన్ ఒకటి. ఇరవై నాలుగు వేలు జోడి చెప్తాడు. పిల్లలు మాత్రం ఈ రకం ఉన్నాయి.
ఓకే, ఇలా కొన్ని పొట్టేలు కొన్ని గొర్రెలు ఉన్నాయండి పక్క పండి. ఈ సైజు పొట్టేలకు ఏం రేట్ చెప్తున్నా? ఈ సైజు పొట్టేలకు ఇరవై వేలు.
ఇరవై వేలు.
ఇలా పది పది పొట్టేలు వెళ్తాయండి. జర పెద్ద సైజు ఉన్నాయి పొట్టేలు కూడా. ఇరవై పిల్లలు వెళ్తాయి అంటున్నాడు. చెప్పడం మాత్రం పదివేలు కూడా చెప్తాడు. ఈ గొర్రెలు ఏం రేట్ చెప్తారు? గొర్రెలు
గొర్రెలు తొమ్మిది వేలు, పదివేలు.
తొమ్మిది వేలు ఉన్నాయి, పదివేలు ఉన్నాయి. మనకి గొర్రెని బట్టి రేట్ అండి. తొమ్మిది వేలు నుంచి పదివేలకు అమ్ముతున్నారు గొర్రె ఇది. ఈ రకం ఉన్నాయి, అదే సడే గొర్రెలు. ఓకే,
ఇటు
ఎనిమిది పిల్లలు ఉన్నాయండి, పొట్టెల పిల్లలు. ఈ రకం ఉన్న పిల్లలు అయితే ఎంత అయిపోయినా సార్? ఇది తొంభై పిల్లలు. ఎనిమిదా? ఎనిమిది పిల్లలా? ఎనిమిది పిల్లలు తొంభై వేలు చెప్తున్నాండి రేట్ అయితే. ఈ రకం ఉన్న పిల్లలు అయితే క్వాలిటీ. ఇది లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు కిలోల దాకా వస్తుందండి. లైవ్ వెయిట్ మాత్రం ఇరవై ఐదు కిలోలు వస్తాయి. తొంభై తొంభై వేలు చెప్పిండు ఎనిమిది పిల్లలకి. ఈ వారం పబ్లిక్ బాగానే ఉన్నారండి మార్కెట్లో. పబ్లిక్ కానీ పిల్లలు కానీ బాగానే వచ్చినాయి. అంటే చిన్న చిన్న లాట్లు ఉన్నాయండి, పెద్ద లాట్లు ఏమి. అన్న నమస్తే, తేలే ఎలా? ఓకే ఓకే, చిన్న చిన్న లాట్లు వచ్చినాయండి, పెద్ద గుంపులు కాక. ఈ బండ్లే పెద్ద సైజు మేకపోతులు, పెద్ద సైజు పొట్టెల పిల్లలు ఎక్కించారండి. మొత్తం పెద్ద సైజు అండి ఇది. ఈ బండ్లే లాంగ్ పోతాయి ఇవి. పెద్ద సైజు పొట్టేళ్ళు, పెద్ద సైజు మేకపోతులు పోతాయి. ఇలా
తొమ్మిదిన్నర ఏమన్నా దాంట్లో ఏమున్నది నీకు? నీకు తెలియని బేరమా?
బేరం అయితే అవుతున్నాయండి. నల్ల పోతులు, మేకపోతులు. తమ్మి బేరం అవుతున్నాయి అవి. ఎంత చెప్పిండు? ఎంత చెప్పినావు బాబు?
పదిహేడు పదిహేడు
ఈచ్ వన్ పదిహేడు వేలు.
ఒకదానికి పదిహేడు వేలు.
అదే అర్థమైంది, పదిహేడు వేలు చెప్తున్నా అండి. మీరు ఎంత అడుగుతాము? ఎనిమిది వేలకు అడుగుతురా? ఓ సగం సగం డిఫరెంట్ అయిపోయింది కదా. అడగడం మాత్రం ఎనిమిది వేలు అడుగుతున్నారు అండి. వాళ్ళు చెప్పి పదిహేడు వేలు చెప్పిండు. ఆయన ఇస్తారా? నువ్వు తొమ్మిది అని ఇచ్చినట్లేడుగా పెద్ద మనిషి.
కుదరదు, ఆ రేటు కుదరదు. కష్టం చేసి ఏం కష్టం అది?
అదే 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 అదే
తొమ్మిది వేలు ఎనిమిది వేలు పోతుంది అన్న. కాసే కాసే ఏడు రావచ్చు.
పన్నెండు పావుండుగా అయితే ఐదు వందలు ఉన్నాయి. పన్నెండు పావులతో అయితే కాదా? పన్నెండు పావులున్నా కాదు, వాళ్ళకి పది కిందనే ఉన్నారు వాళ్ళు. పెద్ద సైజు పొట్టేలు అంటే ఇరవై వేలు చెప్తుండేది.
పెద్ద బలం ఏం లేదు, మీడియం ఉన్నది. ట్వంటీ థౌసండ్ చెప్పిండు. ఎన్ని పిల్లలు తెచ్చినావు అండి మేక పిల్లలు? ఎన్ని పిల్లలు తెచ్చినావు?
తొమ్మిది
తొమ్మిది పిల్లలు తెచ్చినావు. ఎంత చెప్పినావు?
యాభై ఐదు వందలకు ఒకటి.
యాభై వందలు ఒకటి, పదకొండు వేలు జోడి చెప్తున్నాండి. మొత్తం ఆడియేనా?
రెండు మూవే ఉన్నాయి, కరెక్ట్ ఆడి ఉన్నాయి.
Okay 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 right.
ఇంకో స్తంభమా
వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చెప్పడం మాత్రం యాభై ఐదు వేలు చెప్పిండు. మనం జనగాం సబ్స్క్రైబర్కి ఇప్పించినామండి, పదిహేను పిల్లలు ఇప్పించినాం. పద్నాలుగు వేలున్నర జోడి ఇవి. ఈ రకం ఉన్నాయి పిల్లలు జోడి పద్నాలుగు వేలున్నర తోటి ఇప్పించినాం ఇవి. కటింగ్ పర్పస్ గోళ్ళు అండి, జర ముదురు గోళ్ళు ఇవి, పళ్ళు లేని ముదురు గోళ్ళు ఇవి, మొత్తం కటింగ్ పర్పస్ ఉన్నాయండి. తమ ఏం ధర చెప్తున్నాం ఇవి?
అన్న ఎనిమిదిన్నరతో చెప్తాను.
ఎనిమిదిన్నర తోటి ప ముప్పై ఒకటి జీవాలు ఉన్నాయా?
ముప్పై ఒకటి ఉన్నాయి. ముప్పై ఒకటి ఉన్నాయి.
గొర్రెలు మాత్రం ముప్పై ఒకటి ఉన్నాయండి. పదిహేడు వేలు జోడి చెప్తాడు. ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే కటింగ్ పర్పస్. ఎనిమిది తోటి ఇచ్చేస్తావు, పదహారు తోటి ఇచ్చేస్తావు, పదహారు తోటి ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే కటింగ్ పర్పస్ గొర్రెలు, అంతేనా? ఓకే, ఈ రకం ఉన్నాయండి గొర్రెలు, ముదురు గొర్రెలు ఇవి కటింగ్ పర్పస్ పనిచేస్తాయి. సడే మేకలండి పదమూడున్నర కోటి ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి ఆరు మేకలు, పిల్లలు కాక ఇలా ఆరు మేకలు ఉన్నాయండి, పెద్ద సైజు మేకలు. పదమూడున్నర తోటి చెప్తాను. జత ఇరవై వేలు చెప్తున్నాండి. ఈ రకమైన పొట్టే పిల్లలు. ఎన్ని పిల్లలు ఉన్నాయి తమ్మి? ఎన్ని ఉన్నాయి?
ఏడున్నాయి.
ఏడే పెట్టెలు ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయి కదా, కొన్ని పోయినాయా?
పెని పెని అంటారా?
ఉన్నాయైతే ఇరవై వేలు చెప్తాను జత.
జత.
ఓకే, ఈ రకమైన పిల్లలు ఇరవై వేలు చెప్తాను. హెవీ సైజు ఉన్నాయండి పొట్టేలు, హెవీ సైజు ఉన్నాయి, జబర్దస్త్ సైజు ఉన్నాయి. అడుగుదాం రేట్లు. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం ఇవి? ఎన్ని పిల్లలు ఉన్నాయి? ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ఏం ధర చెప్తున్నావు అన్న?
చెప్తాను
పద్దెనిమిది వేలు తోటి చెప్తున్నావు జత. ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయండి, పద్దెనిమిది వేలతో జత చెప్తుండ్రు. జర రీజనబుల్ రేటే అంటాను అనిపిస్తుంది ఇది. జత పద్దెనిమిది వేలా? రీజనబుల్ రేటే పద్దెనిమిది వేలు అంటే. ఈ రకం ఉన్నాయి పిల్లలు పద్దెనిమిది వేలు అంటే తక్కువ చెప్తున్నా అనిపిస్తుంది నాకైతే. పద్దెనిమిది వేలు తక్కువ చెప్తున్నాడు అనిపిస్తుంది నాకైతే, తక్కువ చెప్తున్నాడు అనిపిస్తుంది. ఇస్తావా పద్దెనిమిది వేలకు? పద్దెనిమిది వేలకు ఇస్తావా?
ఒకటి పద్దెనిమిది చెప్తాను.
ఒకటొకటి పద్దెనిమిది వేలా? ఈచ్ వన్ పద్దెనిమిది వేలు చెప్తున్నట్టు అండి. కొంచెం ఎక్కువనే చెప్తున్నారు పద్దెనిమిది వేలు అంటే. ఈ రకం ఉన్న పిల్లలు అయితే పద్దెనిమిది వేలు కూడా చెప్తాడు.
నాలుగు పోతులు అమ్మేసినావు, ఇప్పుడు రెండు ప్రజెంట్ రెండు ఉన్నాయి. ఈ రెండుకి ఎంత ఎంత చెప్పినావే?
ఇవి రెండు ఆరు పిల్లలు.
ఈ రెండుకి చెప్పు.
ఈ రెండింటికి ఇరవై అని చెప్తానా, ఇరవై ఆరుకి ఇస్తా,
పద్నాలుగు వేల కోటి, పద్నాలుగు వేలు కోటి చెప్తున్నావు, పదమూడు కోటి ఇచ్చేస్తావు.
పదమూడు కోటి ఇస్తా.
ఓకే, ఈ రకం ఉన్నాయండి. పదమూడు కోట్లు ఇస్తా అంటున్నాను మేకపోతులు. పదమూడు కంటే రీజనబుల్ ప్రైస్ ఇది కూడా. పెద్ద సైజు పోతులు ఉన్నాయండి, జబర్దస్త్ ఉన్నాయి పోతులు. మరి ఎంత చెప్పినావు అన్న అవి పెద్ద పోతులు? పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అంటే తక్కువనే చెప్తున్నావు కదా మరి, తక్కువనే రేటు పద్దెనిమిది వేలు అంటే. పద్దెనిమిది వేలు ఒకటి ఇస్తా అంటున్నాండి పెద్ద పోతులు. అంటే ఒక నాలుగు చిన్నగా ఉన్నాయి, మూడు పెద్దగా ఉన్నాయి. ఇలా కూడా ఈ రకం ఉన్నాయి పోతులు. నలభై వేలు చెప్పినా రెండు కలిసి. ఈ సైజు పోతులు ఎక్కువ వచ్చినాయండి, గిరాకీ లేదంటారు వ్యాపారస్తులు అయితే. ఎందుకు పండుగ ఎఫెక్ట్, పండుగ ఎఫెక్ట్ ఇది.
అలాగే
పండుగ గిరాకీ ఉండాలి కదండి,
మళ్ళా వారం అయితే అని ఉంటుంది.
మళ్ళీ వారం అయితే అమ్మొచ్చు అంటావా? ఈ సైజు పొట్టేలు మాత్రం ఎక్కువ వచ్చినాయండి మార్కెట్లోకి ఈ వారం. భారీ సైజు గొర్రె పొట్టేలు అండి నలభై నాలుగు వేలు చెప్పడం జరుగుతుంది.
నలభై ఆరు చెప్పినా నలభై నాలుగు పెడతా అని చెప్పిన.
నలభై ఆరు చెప్పి నలభై నాలుగుకి ఇస్తావా? ఓకే, ఈ రకం ఉండండి పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు అయితే, పొట్టేల పిల్లలు. నలభై అడిగినావా?
నలభై అడిగిన.
నలభై నలభై ఒకటి అడిగినట్టు అండి.